అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఈశ్వర్, ఈ ఈశ్వర్ అనేవాడిని నేను జర్నలిస్ట్ కింద ఎప్పుడు చూడను. అందుకే అలాంటి వాడి గురించి మాట్లాడటం టైం వేస్ట్ అనుకుంటున్నాను. కానీ మాట్లాడాల్సిన అవసరం, ఎందుకంటే సమాజంలో ఉన్నాడు కదా, చాలామందిని బ్రెయిన్ వాష్ చేసేస్తున్నాడు కదా, మాట్లాడాల్సిన పరిస్థితి. Pawan Kalyan గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. నిన్న ఏదో jagan reddy గారి మీద రాయిదాడి జరిగింది, Pawan Kalyan మీద ఏదో చేశారని చెప్పి పట్టుకున్నారు. దాన్ని Pawan Kalyan జగన్ మీద జరిగేటప్పటికి అడు నిజంగా రోడ్డు మీద పిల్లలు కొట్టుకుంటారు చూడు, ఈ పార్టీ ఆ పార్టీ అని, అలా ఉంటుంది ఈ డిబేట్లు కానీ ఈ ఛానల్లో న్యూస్లు కానీ. మార్చేయడానికి అన్ని రకాలుగానే ప్రయత్నిస్తాడు. జనాన్ని వాడి దారిలోకి తెచ్చుకోవడానికి, మార్చేయడానికి ఒక బ్రెయిన్ వాష్ చేసే ఛానల్ ఏదైనా ఉందంటే అది సాక్షి ఛానల్. వీడు ఒక దాంట్లో ఒక ఎదవ. వీడేంటి జర్నలిస్ట్ అని నేనైతే అన్నాను, వీడు జర్నలిస్ట్ కాదు. వీడు ఇలాంటి వాడు జర్నలిస్ట్గా ఉంటే జర్నలిజం అనేది చచ్చిపోద్ది మొత్తానికి. అది ఇంకా ఉన్నారు చాలామంది, వాళ్ళు కూడా ఎవరైనా కానీ నా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇలాంటి జర్నలిస్ట్ని నేను ఎంకరేజ్ చేస్తానంటే సమాజాన్ని నాశనం చేసేస్తారు ఇలాంటి ఎదవలందరూ. వాడు ఏ పార్టీలో ఉన్న ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నా కూడా. Pawan Kalyan అనే వ్యక్తి కావాలని దాడి చేయించుకున్నాడు, జగన్కి దాడి జరిగింది కాబట్టి. వీడు వెళ్ళి అక్కడ చూశాడు కెమెరా పెట్టి. అంటే వీడు ఎలాగైనా ప్రచారం చేస్తాడు. వీడు బ్రతికే అంత, వీడు బ్రతుకో విలువ లేదు నాకు తెలిసి. వీడు బ్రతుకు ఎవడు విలువ కూడా ఎవడు. మరి ఆడు ఎలా బతికేస్తున్నాడు నాకైతే తెలియదు. ఆ బ్రతుకు ఎలా బ్రతుకుతున్నాడు నాకు తెలియదు. అలా ఉంటారనుకుంటా కొంతమంది మనుషులు, అలా అనుకోవాలి ఇంకంతే. వీళ్ళ బ్రతికే మనుషులు కొంతమంది ఉంటారు, వాళ్ళు అలాగే బ్రతికేస్తారు, వాళ్ళు వేరే సమాజం వాళ్ళది, అలా అనుకోవాలంతే. ఉన్నారు చాలామంది ఉన్నారు కదా. ఎవరికి సపోర్ట్ చేసినా ఒకటి మర్చిపోతున్నారు, ఈడు నా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈయన్ని ఎంకరేజ్ చేద్దాం అనుకుంటే ఇలాంటి ఎదవల మంచి వాళ్ళని రానివ్వరు, నిజంగా జర్నలిస్టులు రానివ్వరు, సమాజాన్ని నాశనం చేసేస్తారు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తారు. నా రాష్ట్రం అనే ప్రజలకు లేదనుకుంటా మరి. ఇంకా నిజంగా నా రాష్ట్రం అనుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఇలాంటి ఎదవలను సపోర్ట్ చేయరు. వాళ్ళు ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నా కూడా వాళ్ళు న్యూట్రల్గానే ఉండాలి. జర్నలిస్ట్ అనేవాడు న్యూట్రల్గా ఉండాలి. మొత్తం వ్యవస్థను నాశనం చేస్తాడు jagan reddy అనే వ్యక్తి వచ్చి ఒక ఛానల్ పెట్టుకుని బ్రెయిన్ వాష్ చేస్తూ పబ్లిక్ అందరినీ మార్చేయాలని చూస్తున్నాడు. మొత్తం అతనికి అనువుగా జనాలను అందరినీ మార్చేయాలని ఒక ఛానల్ పెట్టుకుని మొత్తం వ్యవస్థను నాశనం చేస్తాడు. ఇంతకుముందు కూడా ఉండేది జర్నలిజంలో అమ్ముడుపోయేవారు, ఇలా ఉండేవి. మొత్తం ఇతను వచ్చిన తర్వాత, సాక్షి ఛానల్ వచ్చిన తర్వాత మొత్తం అంతా నాశనం చేస్తాడు. ఇతన్ని చూసి ఇంకొకరు ఈ ప్రచారాన్ని తట్టుకోలేక ఇంకొకరు మొదలెట్టారు, వాళ్ళు ప్రచారం చేయడం మొదలెట్టడం, ఏదో ఒక పార్టీకి లేకపోతే మనం బ్రతకలేము, మనుగడ లేదని చెప్పి అన్ని ఛానళ్ళు అలా తయారైపోయినాయి. వ్యవస్థను నాశనం చేసేస్తున్నాడు jagan reddy అనేది.
అతను ఒక్క అధికార దాహం కోసం వ్యవస్థను ఏమైనా నాశనం చేస్తాడు, ఎంతకైనా వెళ్తాడు, దాంట్లో అనుమానం ఏం లేదు. అతని మీద నాకు గుడ్ ఒపీనియన్ కాదు కదా, ఇంత 1% కూడా మంచి ఒపీనియన్ లేదు. ఇది చాలా స్ట్రాంగ్గా నేను మాట్లాడతా ఖచ్చితంగా. అతను దాడి నిన్న జరిగింది, దాడి చేయించుకున్నాడు, చేయించుకుంటే చేయించుకుండొచ్చు, ఖచ్చితంగా చేయించుకుంటాడు అతను అటువంటి వ్యక్తే. దీంట్లో మళ్ళీ మొహమాటాలేంటి? నాకు మొహమాటం ఏంలే. దాడి జరిగింది కాబట్టి ఎవరి మీద దాడి చేయకూడదు, అది కరెక్ట్గా చెప్తాం. ఎవరంటే మన చట్టంలో ఉన్నాం కాబట్టి, మనం ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం కాబట్టి. మీలాంటి వాళ్ళు దాడులు చేసేది, దాడులు చేయించే వ్యక్తి వచ్చి నా మీద దాడి చేసేసారు అని చెప్తుంటే ఏమో అతనికి అతనే చేయించుకున్నాడేమో, చేయించుకోవడని ఎవరు చెప్తారు? ఎలా చెప్పగలుగుతావు? అతను చేయించుకునే వ్యక్తే అటువంటి రాజకీయాలు అతను చేస్తాడు. చేయించాడు, చేయించుకున్నాడు నాకు తెలీదు. కాకపోతే అతను చేయించుకోడు అని 100% ఎవరు చెప్పలేరు. ఖచ్చితంగా అతను చేయించుకోగలడు కూడా. అటువంటి వ్యక్తే, 100% అటువంటి వ్యక్తే, అటువంటి రాజకీయాలే చేస్తాడు jagan reddy అనే వ్యక్తి. దాంట్లో అనుమానం ఏం లేదు. ఇప్పుడు దీనికోసం మళ్ళీ మాట్లాడటానికి ఏదో ఆలోచించి మాట్లాడాలి ఏంటి దాని గురించి ఏమన్నా? అటువంటి వ్యక్తే అతని యొక్క ఒక్కడి అధికార దాహం కోసం ఇంతమంది చెప్తున్నారు, వాళ్ళ ఇంట్లో చెల్లెలతో సహా ఇంతమంది చెప్తుంటే ఇంకా కొంతమంది అతను మద్దతు ఇస్తూ ఉంటారు. అంటే అతను వాళ్ళని బ్రెయిన్ వాష్ చేశాడు చాలా సంవత్సరాల నుంచి. నిజంగా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేశాడు. ఇతను ఉత్తమ వ్యక్తిలా ఎలా కనిపిస్తున్నాడు అని నాకైతే అర్థం కాదు. నిజంగా ప్రజలకి మంచి చేయాలనుకునేవాడు ముందు అన్ని వేల కోట్లు సంపాదించుకుని వచ్చి నేను మంచి చేస్తానంటాడా? అటువంటి వ్యక్తిని ఎవరైనా నమ్ముతారా? కాస్త బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా? అంటే నేను మంచి చేయాలంటే ముందు వేల కోట్లు సంపాదించుకొచ్చి నా దగ్గర ఆస్తులన్నీ పెట్టేసుకుని మీకు మాత్రం భిక్ష వేస్తాను అంటారా ఎవరైనా? ఇలాంటి వ్యక్తి జనాలను అభివృద్ధి ముందు కాస్త ఆర్థికంగా బలపడటానికి ఏమైనా ఉపయోగపడతాడా? ప్రజలు ఆర్థికంగా బలపడితే ఇతను ఓటేయరు కదా. నిజంగానే ప్రజలను ఆర్థికంగా బలపడే టైపులో ఇతను ముందుకు తీసుకెళ్తే ఇతనికి ఓటేయరు, అది అతనికి తెలుసు. అందుకని అలా ఆ ప్రయత్నాలు అయితే చెయ్యడు. ఎప్పుడు వాళ్ళని అలాగే ఉంచుతాడు. ఏదో అలా వేస్తున్నాను నేను భిక్షం అంటాడు అంతే. నేను 10,000 ఇచ్చాను, సంవత్సరానికి 15,000 ఇచ్చాను, ఇవే చెప్తాడు కథలో. అంటే ఒక నెల టైం చాలు ఏదైనా చేయాలంటే. స్కిల్ డెవలప్మెంట్ చేయలేడా? 5 సంవత్సరాలు టైం సరిపోలేదా? ఒక 10 రోజుల్లో చేయొచ్చు కావాలనుకుంటేనే, ఒక 2 రోజుల్లో చేయొచ్చు కావాలనుకుంటే. స్కిల్ డెవలప్మెంట్ స్టూడెంట్స్కి, తర్వాత వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టించడానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఆ టైప్లో చేయలేడా? నిజంగా 5 సంవత్సరాల టైం సరిపోలేదా? ట్రైనింగ్ ఇచ్చి చేయించలేరా? కనీసం కొంతమందిని చేయించాడా? ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు అన్నీ 4,000 కోట్లు తరలించేసి అది దేనికోసం పెట్టారు? అది ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు దేనికి? వాళ్ళు అభివృద్ధి చెందడానికే కదా. వాళ్ళకు కూడా తెలియట్లేదేమో, నాకు తెలియట్లే. మరి ఎస్సీలు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకే జగనన్న మా జగన్మాయ అంటూ ఉంటారు.
మీ నిధులు మీ అభివృద్ధికి ఉపయోగించాల్సిన నిధుల్ని తరలించేసి నేను 10,000 ఇస్తున్నాను, 15,000 ఇస్తున్నానని చెప్తున్నాడు. మిమ్మల్ని అలాగే ఉంచుతాడు. పులివెందుల్లో దళితులకి ఎలాగ మాట్లాడే హక్కు లేదో, పులివెందుల్లో ప్రజలకు ఎలాగ ఓటు వేసే హక్కు లేదో, ఆ టైప్లోనే ఇక్కడ కూడా తీసుకొస్తారు. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లోనే తీసుకొస్తారు. మిమ్మల్ని ఎలా చూస్తాడంటే మీరు ఓటు వేయడానికి మాత్రమే పనికొస్తారు, ఏదో అప్పుడప్పుడు 10,000 ఇస్తున్నాను కదా, సంవత్సరానికి 15,000 ఇస్తున్నాను అలాగే చూస్తాడు. అతను మీరు ఎన్నుకున్నంతకాలం అలాగే చూస్తాడు. ప్రజలకి ఏమీ లేకుండా చేసి ఇస్తూ ఉంటాడు. అదే చాలనుకుంటారు కదా ప్రజలు. అదే నిజంగా ఏమీ లేని వాళ్ళకి ఓ 10,000 ఇస్తే అది చాలా గొప్ప విషయం వాళ్ళకి, దేవుళ్ళలాగే కనిపిస్తాడు వాళ్ళకి. అదే చేస్తున్నాడు. ఇప్పుడు ఏముంది, పారిశ్రామికవేత్తలు తయారు చేయడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే ఖచ్చితంగా మీకే సపోర్ట్ ఇస్తారు. ఎందుకు ఎవరు వీటి గురించి అక్కడ ఏ ఛానల్లోనూ మాట్లాడ్డు. TV9లో jagan reddy గారి, అదే jagan reddy గారి మేనత్ అంట, వాడు లైవ్ పెడితే అది ఇచ్చేసాడు. శర్మిల సునీత గారు మాట్లాడేటప్పుడు మాత్రం దాంట్లో చూపించను కూడా చూపించడు TV9 వాడు. అసలు దాని గురించి చూపించడు, లైవ్ పెట్టేసాడు ఏకంగా. jagan reddy గారి మేనత్త మాట్లాడిందంట, షర్మిల గారి మేనత్త. ఆవిడ వస్తే నిన్న దాన్ని లైవ్ చూపించేసి ఆ లైవ్ అయ్యే వరకు అదే చూపించాడు. అదే సునీత గారు మాట్లాడినప్పుడు దాంట్లో ఎక్కడా కనిపించదు, TV9లో కానీ ఎన్టీవీలో కానీ. ఇంకా సాక్షి ఎలాగో కనిపించదు అనుకోండి. ఈ ఛానల్స్ పెట్టుకుని, ఛానల్స్ అడ్డు పెట్టుకుని ఒక వ్యక్తి అధికార దాహం కోసం రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాము, దేశాన్ని నాశనం చేసేస్తాము, ప్రజలను వాడేసుకుంటామంటే అందరూ చూస్తూ కూర్చోరు. ఈ ఈశ్వర్ అనే వాడిని నేను అసలు జర్నలిస్ట్ కింద చూడట్లేదు, చూడను కూడా ఎప్పటికీ. వాడు ఒక టైప్ ఆఫ్ వ్యక్తి, వాడంతే. వాడికి అక్కడ ఛానల్లో కాస్త మంచి పొజిషన్ కావాలి, అడిగి డబ్బులు కావాలి, కార్లు బంగ్లాలు ఇవి కావాలంతే అడిగి. వాడిని నేను అసలు మనిషిలా చూడను, అలాంటి వాడిని మనిషిలాగే చూడను. వాడి ఒక టైప్ ఆఫ్ జాతి మనిషి. ఆ ఏ టైప్ జాతి మనిషో వాడికే తెలియదు, జనాలకు తెలియదు, సపోర్ట్ చేసే వాళ్ళకి. ఓకే అండి.